Hi friends, welcome to my channel ismart advita vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈ వీడియో ఏంటి అంటే, మా వారు నేను కూడా ఓటు వేద్దాము, మా ఓటు హక్కుని వినియోగించుకుందాము అని బయలుదేరుతున్నాము. మా మనవడు మనవరాలు కూడా వచ్చేస్తామనేసి పేసి పెడుతున్నారు. వాళ్ళు కూడా ఎంట పెట్టుకొని వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక ఏంటంటే అసలు ఫోన్లు లోనకి తీసుకురావడానికి కుదరదన్నారు ఆ సారు. అసలు లోనకి ఎలా లేదు అనేసి చెప్పారు. కానీ అలాగా టెంట్లోంచే చిన్నగా నేను వీడియో చేశాను. ఇదంతా జనాలు, ఎప్పుడు కూడా ఎంత జనం నేను ఎప్పుడు చూడలేదండి. నేను ఓటు ఛానల్ నుంచి చేస్తున్నాను. కానీ బాగా యూత్ అయితే మాత్రం ఈసారి బాగా ఉత్సాహంగా ఉన్నారు ఓటు వేయడానికి. లైన్లో గంటలు గంటలు తరబడి ఓటేసి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అలాగే రాత్రి 10, 11 అయ్యే వరకు కూడా ఇక్కడ ఓటు వేయడం జరిగింది మా ఊర్లో అయితే. మా మనవరాలు అయితే ఆడుకుంటుంది, అది కూడా చిన్న బిట్టు తీశాను. ఓటైతే వేసి వచ్చాము. ఎవరో నెగ్గుతారా ఎవరో ఓడిపోతారా అన్నది మనం జూను 4 వరకు అయితే వేచి చూడాలన్నమాట. ఎప్రెస్ తాగుతున్నాను ఇంటికి వచ్చి. 3 గంటలైతే లైన్లో ఉన్నామండి మా వారు నేనునే. మా వారికి వేరే చోట వచ్చింది, నాకు వేరే చోట వచ్చింది. ఇది చిన్న వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి. Bye friends.